గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
kumari aunty ఈ పేరు గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. మీది మొత్తం 1000 రెండు లివర్లు ఎక్స్ట్రా డైలాగ్ తో సోషల్ మీడియాలో పాపులర్ అయిన kumari aunty ఇప్పుడు పొలిటికల్ డైలాగులు కొడుతోంది. కొడాలి నాని అడ్డా గుడివాడలో ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తోంది. టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాముకు kumari aunty మద్దతు తెలిపారు. గుడివాడలోని 21, 24, 25, 31, 32 వార్డుల్లో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె కూటమి అభ్యర్థిని పొగడ్తలతో ముంచెత్తారు. వెనిగండ్ల రాము మహర్షి సినిమాలో మహేష్ బాబులా మంచి మనసున్న వ్యక్తి అంటూ ప్రశంసించారు. ఆ సినిమాలో మహేష్ బాబు ప్రజల కోసం సేవ చేస్తే గుడివాడలో రియల్ గా వెనిగండ్ల రాము ప్రజలకు సేవ చేస్తున్నారని కొనియాడారు. తన స్వస్థలమైన పెద ఎరుకపాడులో ప్రచారం చేయడం ఎంతో గర్వంగా ఉందని చెప్పారు. అలాగే గుడివాడ 15 ఏళ్ల క్రితం అభివృద్ధి లేకుండా ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉందంటూ కొడాలి నానికి చురకలంటించారు. గుడివాడలో ఉపాధి అవకాశాలు లేకపోవడంతో తనలాంటి వాళ్లు పక్క రాష్ట్రాలకు వెళ్లి కష్టపడాల్సి వస్తోందని విమర్శలు చేశారు. హైదరాబాద్ లో ఫుడ్ స్టాల్ నడుపుతున్న kumari aunty తక్కువ కాలంలోనే చాలా పాపులర్ అయింది. కొన్ని పరిణామాలు ఆమెను మరింత హైలైట్ చేశాయి. అందులో పొలిటికల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. తనకి వైఎస్ జగన్ ప్రభుత్వం ఇల్లిచ్చిందని చెప్పిన కామెంట్స్ తో పాటు తనకు ఓటు వచ్చినప్పటి నుంచి చంద్రబాబుకు ఓటు వేస్తున్నానని చెప్పడం అప్పట్లో kumari aunty కామెంట్స్ రాజకీయ దుమారానికి తెరతీశాయి. వైఎస్ జగన్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చిందని చెప్పిన వీడియోను వైసీపీ వైరల్ చేయగా చంద్రబాబు ఓటేస్తానన్న వ్యాఖ్యల్ని టీడీపీ హైలైట్ చేసింది. తర్వాత ట్రాఫిక్ సమస్య పేరుతో kumari aunty shop ను తీసేయడం, దానికి రేవంత్ రెడ్డి స్పందించి మళ్లీ ఏర్పాటు చేయడం జరిగాయి. ఆ తర్వాత టీవీ షోలు, మూవీ ప్రోగ్రామ్, సీరియల్స్ లోనూ ఆమె మెరిసి ఆకట్టుకున్నారు. ఇప్పుడు సడన్ గా కూటమి జెండాలు పట్టుకుని పొలిటికల్ స్పీచ్లు ఎరగదీయడం హాట్ టాపిక్ గా మారింది.
వెంకటేశ్వరరావు గారు బలపరిచిన, అలాగే ఇలాంటి మంచి వ్యక్తిని మన కోసం అందించిన వాళ్ళందరికీ కూడా మనం పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుందాం. ఇలాంటి వ్యక్తిని కూడా మనం గెలిపించుకొని మన గుడివాడ అభివృద్ధిని ఇంకా మంచిగా ఎవరు ఊహించలేనంత స్థితికి తీసుకెళ్లి మంచి అభివృద్ధి చెందాలని మనందరం సహకరించాలని, దానికి ఎంతో మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై మహాకూటమి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.